Audio Jungle.
Nirmal జిల్లా ఖానాపూర్ మండలం సోమార్పేట్ బస్టాండ్లో బస్సు ఎక్కుతున్న సమయంలో ఇద్దరు మహిళల పర్సులను దొంగలు ఎత్తుకెళ్లారు. ఒక మహిళ పర్సులో పదకొండు వేల రూపాయలు, ఏటీఎం కార్డు, పాన్ కార్డు ఫోటోలు ఉండగా మరో మహిళ పర్సులో ఐదు వేల రూపాయలు, ఆధార్ కార్డు ఉన్నాయని తెలిపారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు విచారణ ప్రారంభించారు. బస్టాండ్లో మహిళల వస్తువులపై దృష్టి పెట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు.
పిల్లల ఆధార్ కార్డు అన్ని అదొక్కటి ఆపేసుకున్నది, పక్క సైడ్ ఉన్నది. జరుగు జరగని అన్న వల్లనే నేను దొంగలు ఎక్కిన.
थोड़ा पीछे सीट पर बैठ जाओ। వీడియో చూస్తున్నాం అంతే.
ఎక్కువ ఎక్కువ అన్న వల్ల నేను ఎక్కిన, ఆమె ఎక్కలేదు.
మీరు వచ్చారు బాబు, మీరు కూడా వచ్చారు. అమ్మ మీరు వచ్చారు, మీరు వచ్చేయండి. మీరు జరగండి. మీకు కూడా కావాలా?
ఐదు రూపాయలు ఎట్లా వేసి ఇంత వేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడతారు. అందరు దిగిపోయిండ్రు, అందరు దిగిపోయిండ్రు. నేను ఎక్కిన, ఎక్కేసరికి నడుస్తాను చూసుకున్న వరకు లేదు. ఇలా ఇంకా కవర్ పట్టుకొని కూర్చున్నాను. నిలిగింది. నేను నిలబడ్డా, ఇక్కడ నిలబడ్డా, ఇక్కడ నిలబడ్డా.
అమ్మ అటే ఉండు.
కిందికి దించండి సార్ అందరు. ఒక్కొక్కరిని బయటకు తీస్తే అందరు చెకప్ చేయండి.
చేతికి ఇవ్వకున్నా కానీ సీటు మీద ఉన్న వాడని ఎవరిని దొంగల నేను.
అమ్మ ఆగు.
నా భవిష్యత్ అంత ఉన్నది, నాకు ఉన్నాయి ఆధార్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి.
నిలబడితే ఒక లేడీస్ వచ్చింది. అయితే నువ్వు పక్కగా జరుగు, లగేజ్ అంత పెద్దగా ఉంది, నువ్వు ఎందుకు అడ్డం నిలబడ్డావు అంటే, సరే నేను జరుగుతాను. వెళ్ళిపోయింది ఇళ్ళకి వెళ్ళి మందిలోకి వెళ్ళి. ఈమె ఈ అక్క ఎక్కిన తర్వాత నేను ఎక్కినా. నేను లాస్ట్ పోయినా, ఈ అక్క ముంగట ఉండి ఈ అక్క చూసుకుంటుంది పర్సు. నా పర్సు కూడా మీద ఉంది, నేను చూసుకుంటాను. లాస్ట్ పోయి చూసుకున్నారు లేదు.
చూసుకున్న వరకు ఆమె లేదు.
అయితే నా డౌట్ ఆమె మీది. ఆమె మా అక్కడ మనిషి కూడా కాదు సార్.
అంటే నువ్వు కూడా బ- కవర్లో పెట్టినావా పైసలు?
కవర్లో అన్నీ పెట్టుకున్నా.
ఇద్దరు ఒకటి పక్క పక్క సీట్ ఉందా?
పక్కనే.
లేదు, నేను లోపల అక్కడ దాకా వెళ్ళిపోయినా, ఈ అక్కనేమో ఇక్కడ ఆగిపోయింది.
నేను వెంటనే చూసుకున్నా, డౌట్ వచ్చింది, నేను వెంటనే చూసుకున్నా, చూసుకున్న లేదు.
ఏం పేరు మీ పేరు? ఏం పేరు మీ పేరు? ఏం పేరు మీ పేరమ్మా?
వనిత.
అన్న ఆధార్ కార్డు
కవర్ కాదు, అందులోకించి పోయింది.
ఆమె ఇప్పుడు సమ్మర్పేట.
ఆమె ఏం పోయినాయి?
ఇట్లా పర్సు పెట్టుకున్నా, చిల్లర పైసలు ఉండే ఐదు రూపాయలు. అయితే అవి తీసి ఆ పర్సు తీసి అందులో పెట్టుకొని ఇలా పెట్టినా. ఇట్లా నిల్చున్నాడు. నిల్చున్న మళ్ళీ ఎక్కువ ఎక్కువ రన్ మళ్ళీ కొంచెం మంది ఎక్కిరు. ఎక్కినాక తర్వాత నేను ఎక్కుతాను సరికి పక్క సైడ్లో ఒక టాప్ వేసుకున్న ఒక అమ్మాయి నిల్చున్నది. ఆమె ముఖం చూడలేదు, నిల్చున్నది ఆమె. ఎక్కుండ్రు అమ్మ ఎక్కుండ్రు అన్న వల్లనే ముంగడ కొంతమంది ఎక్కుతున్నారు. నేను ఎక్కిన. ఎక్కి ఆల్రెడీ నేను సీట్ దగ్గరికి పోయినా ఐదే నిమిషం ఐదే సెకండ్లు పడ్డది. రెండే ఇట్లా వేసిన అడుగు పోయి చూసుకునేసరికి అంటే మీద లేదు పర్సు.
కవర్లోకి వెళ్ళి తీసుకుపోయినారు.
కవర్లోకి వెళ్ళి తీసుకుపోయారు. ఇట్లా పట్టుకున్నా ఇట్లా పట్టుకున్నా ఇట్లా తీసుకుపోయారు.
బ్యాగ్ బ్యాగ్ పోయిందా?
మీద మీదనే పెట్టింది, ఇట్లా పెట్టింది
పర్సు
ఆ సీటు కోసం ఆడవీళ్ళ మేము
ఎన్నుండే ఎన్నుండే పైసలు ఎన్ని ఉండే?
అందులో ఐదు వందల నోట్లు తొమ్మిది వేలన్నర ఉండే, ఈ పద్దెనిమిది వందలు ఉండే, ఏటీఎం కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, ఈ పాన్ కార్డులు ఉన్నాయి, మా పిల్లల ఫోటోలు ఉన్నాయి, అందులో అన్నీ ఉన్నాయి, చాబీలు ఉన్నాయి. ఇల్లు.
మరి గవర్నర్ కొంచెం జాగ్రత్త పడాలి కదమ్మా మనం.
లేదు.